ఈ అన్ని ఇవి కొత్త ఉందండి షర్మిల జగన్ అన్నా చెల్లెలు ఇక్కడ తీశారు మమ్మల్ని అది చంద్రబాబు నాయుడు రామమూర్తి నాయుడు ఎవరు ఎక్కడ తీశారు అశోక్ గజపతి రాజు ఆనంద్ గజపతి రాజు మా చిన్నప్పుడు వీళ్ళిద్దరు ఎప్పుడు చివర పార్టీలో ఉండే ఓన్ బ్రదర్స్ ఎవరు ఎక్కడ తీశారు ఇప్పుడు ఆ కేసీ నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు ఎవరు ఎక్కడ తీశారు ఒకే కుటుంబంలో ఇద్దరు రుండకూడదు చొరవ పార్టీలో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంకా ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు ఎక్కడా లేదు షర్మిలా అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం గా జరిగింది ఎందుకంటే ఆవిడ న్యాచురల్ కాంగ్రెస్ కాంగ్రెస్లో జారాలి ఈ ఉన్న పరిస్థితుల్లో గా కాంగ్రెస్ స్ట్రెంగ్ అవ్వాలి ఆవిడ ఎంత స్ట్రంగన్ చేయగలదో నాకు తెలియదు కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్ అవ్వాలి రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు ఏమో మీరు చెప్పాలి రోజు జనంలో తిరిగేవాళ్ళు షర్మిలా డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి మాట్లాడుతుంది బయటకు వచ్చింది చేరింది చేరిం ఏ తెలుగుదేశంలోనో చేరితే అనుకోవచ్చు ఎంపీ అవడం కోసం చేరింది అండి లేకపోతే ఎమ్మెల్యే మేమే పారిద్దాం కదా అది అది పెట్టచ్చు కాంగ్రెస్లో చేరింది వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెస్గా దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం ఎవరిష్టమైనా ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి ఎందుకంటే ఎంసేపు వాట్సాప్లోనే సాక్షిలో రాయిస్తున్నారు అవును స్టేట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిప్పింది వీళ్ళ పేపర్లో రాస్తారు వాళ్ళు తిప్పింది వాళ్ళ పేపర్లో రాస్తారు కాంగ్రెస్ కి పేపర్ లేదు బ్యాట్ అది మిగతా అన్ని పార్టీలు పేపర్లు ఉన్నాయి విశాలాంధ్ర ప్రజాశక్తి కూడా ఉన్నాయి కాంగ్రెస్ కి లేదు పేపర్ అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జరిగిన వ్యతిరేకంగా ఉన్నారు ఎందుకు కారణం ఏంటంటే మనం స్కోట రెస్కి రోడ్డు బాగోలేదు ఇలాంటి కొన్ని కొన్ని చూస్తుంటే కనబడతాయి ఏం పట్టించుకోలేదండి వాళ్ళ నమ్మకం ఏంటంటే వైసీపీ వాళ్ళ నమ్మకం మోర్ దాన్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ బెనిఫిషన్స్ ఎప్పుడు ఎవరు ఇలా డబ్బులు ఇచ్చిన వాడు ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఉండవారు అదే పని కదా రేపు ఇవన్నీ కూడా గ్యారంటీగా అయిపోతాయని వాళ్ళకి తెలుసు ఎందుకంటే అవతల చంద్రబాబు గారే కాకుండా ఏ పవన్ కళ్యాణం అయితే నమ్మచ్చు అవతల వస్తున్నది చంద్రబాబు గారు కాబట్టి ఆయన హిస్టరీ తెలుసు కాబట్టి ఆయన వస్తే గా రద్దు చేస్తాడు అని ఒక ఆయన మళ్ళీ ఏం చేశాడు వీళ్ళకన్నా ఎక్కువ పెట్టాడు మేనిఫెస్టోలో ఓ పక్కన మొత్తం అయిపోయింది దివాళ అయిపోయింది అన్నటువంటి పరిస్థితిలో స్టేట్ ఉందని చెప్తూనే ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని పెట్టాడు అది ఎలా పాజిబుల్ దాని మీద డిబేట్ జరగాలి వీళ్ళంతసేపు అంటే నువ్వేదామని పెట్టుకుంటున్నారు కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ముక్కులు వస్తే నాకు నేను దాంట్లో మీ మీ పని నేను చేస్తాను దాన్ని ఏమంటారు మోడరేటా రోజు కూర్చుని డిబేట్లు చేస్తుంటారు యాంకరింగ్ యాంకర్ ఏంటి తెలుగుపచ్చ మాటలు కాదు రాజమండ్రిలోనే నేను ఆహ్వానిస్తున్నాను టీడీపీని వైసీపీ అధికారికంగా మీ సమన్యకర్తలు కాదు మీ స్పోక్స్ మెన్ అధికారికంగా అధికారికంగా రావాలి అక్కడ ఒక నేను మెన్ అనే వస్తే కాదు నేను చేస్తాను నేను కూర్చుని ఇక్కడే పెడదాం ఎక్కడ కూడా ఎక్కడ కూడా కూర్చుంటారు నేను నా ఎలక్షనే ప్రిడిక్ట్ చేయలేదు ఇప్పుడు ఏం అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయే అనగానే కొంత షేక్ రావాలి ఎందుకంటే డెఫినెట్ గా అది చాలా డట్లీ కాంబినేషన్ కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే ఎవరైనా అందులో పెద్దవాళ్ళు నడితే వాళ్ళు ఏమి ఉన్నారంటే ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు రాజమండ్రిలో కూర్చుని పబ్బులు చెప్పడం కాదు అంటున్నారు అని వాళ్ళు నమ్ముతున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు సీట్లు మార్చేసినవారు ఆయన వాడు లోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది నామినేషన్ వేసేస్తారు ఇప్పుడు రెండు నెలల ముందే మొన్న అయితే ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట ఉమ్మా నీకు టికెట్ లేదని ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా ఆ విజయవాడ అమ్మాయి నెక్కింది తెలుగుదేశం అమ్మాయి తెలుగుదేశం అమ్మాయి నెక్కింది ఉన్నవాళ్ళిస్తుంది ఎవరో అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేసారు వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఉంది రాజ్యసభ ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు చూపించేయాలి అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి అంతవరకే ఉంది பார்த்திஜ் சூப்பி வார்டிசார்க்கோம் அன்னது எதுவும் கலசி முதலீட்டு ఈ పొత్తు కొడుకు ఇదంతా కూడా మోడీ చేర్చాలి మోడీ అన్నవాడు మోడీ అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి వాళ్ళ మనసులో ఏమొస్తే చేస్తాడు మోడీ కనీసం అమిత్ షాతో మాడతాడు జగన్ ఎవరితో మాడతాడో ఎవరు చెప్పలేకపోతాడు ఏంటి ఎందుకని मीटिंग <laughs> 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 వన్ బై జగనే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క వేస్తే జగన్ కేస్తారు లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీలా కాదు క్లియర్ గా చెప్పేస్తున్నాడు అతను ఏమో మరి ఆ ధైర్యం ఏంటో అతని సర్వేలో ఏమి వచ్చిందో నాకు తెలియదు కానీ మీకు రాజమండ్రి నేను నా ఉదాహరణ చెప్తాను అండి పంతొమ్మిది వందల మీరు అందులో మీరు సీనియర్స్ ఉండి ఉంటారు అప్పుడు తొంభై నాలుగులో నాకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు ఉన్నా కదా అప్పుడు ఆయన ఉన్నాడు కృష్ణకుమార్ ఉన్నాడు దివాకర్ ఉన్నాడు రామనారాయణ ఉన్నాడు ఓడిపోయాను ఓడిపోయాను అందులో అనుమానం ఎందుకు ఓడిపోయాను మెయిన్ అంటే ఏసీ వేయి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పరా నీ టికెట్ తీసేస్తున్నాం అక్కడ పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉండి ఇదేంటిది డెబ్బై మంది ఆ రెడ్లు రెడ్లు తగ్గించాలి మనం ఓ పదిహేను తగ్గించాలి కనీసం అని చెప్పి మీటింగ్ లో ఆ అన్నడని వార్త ఇదంతా పేపర్లో వచ్చింది పదిలో తగ్గించాలంటే ఏసీ వేయి ఫస్ట్ తీసేస్తారు ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్ గా చాలా పాపులర్ ఎలాగ మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ వస్తుంది అంటే చైర్మన్ అవుతాడు అని అనుకున్నారు ఆయనకి చెప్పలే తర్వాత ఆయన గొడవ గొడవ చేశాడు నాకు వ్యతిరేకం చేశాడు డైరెక్ట్గా ఓడిపోయాడు మళ్ళీ రెండు వేల నాలుగులో నాకు అన్న బలమైన క్యాండిడేట్ చిట్టూరు రవీంద్ర ఆయన తొంభై ఆరులో ఎంపీ చేశాడు తొంభై తొమ్మిదిలో ఓడిపోయాడు ఓడిపోవడం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ తేడాతో ఓడిపోయాడు ఆయనకి రెండు వేల నాలుగులో టికెట్ ఆయన తీసేసి నాకు ఇచ్చారు ఇస్తే ఆయన ఎలా చేశారు అది లాస్ట్ ఇంకా నామినేషన్ రేపు వేయాలి ఇవే చెప్పారు చెప్పి రాజశేఖర్ రెడ్డి ఏం చేసాడంటే రవీంద్ర నువ్వు బూరుపూడి అసెంబ్లీకి వెళ్ళాను నాకు ఇంట్రెస్ట్ లేదండి నేను ఇంటికి వెళ్ళిపోతాను నేను అయితే పోటీ చేస్తాను లేకపోతే నాకు అక్కర్లేదు అన్నాడు అంటే అలా కాదు ఇదిగో బ్లాంక్ ఫారం బూరూపూడి నీకు ఇచ్చేస్తున్నాను నువ్వు వెళ్ళి అక్కడికి ఇగో అరుణ్ కుమార్ నా బీ కూడా ఆయనే తెచ్చాడు ఇదిగో అరుణ్ కుమార్ బీ ఫారము ఇగో బూరూపూడి బీఫాము ఈ రెండు పట్టుకునండి మీకు బూరుపూడిలో నువ్వు రాసుకో నీకు ఇష్టం లేదు అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి గవర్ గట్టి కట్టడితే వాళ్ళ పేరు రాసి ఇచ్చేసేది అరుణ్ కుమార్ నాకు అవసరం నా కోసం నేను ఢిల్లీ పెట్టుకున్నాను సోనియా గాంధీ గారు కూడా అతను ఢిల్లీ తీసుకురావాలన్నారు అందుకు తప్పలేదు అంటే అతనికి ఏంటంటే కథలు చెప్తున్నారు నాకు అనుకుంటూనే వచ్చాడు వచ్చినాయన ఇంత రిక్వెస్ట్ చేశాడు రాజశేఖర్ రెడ్డి మనకి అభిపారం ఇస్తున్నాను ఎందుకు నేను సరే గురుపూడి వచ్చి అడిగాడు గురుపూలో నన్ను ఊరు పుడినా ఏమన్నారు ఏమన్నారు ఊరు పుడంతా తెరబడ్డారు తెరబడి వాడికి పట్టుదలొచ్చి తెరబడతారంట గొడవ వేళ వచ్చి ఆయన పేరు రాసుకుని నామినేషన్ చేసి నెక్కాడు నేను నెక్కాను ఇది పద్ధతి చేసే పద్ధతి కేవలం ఆ రోజున రవీంద్ర అక్కడ వెళ్ళిపోయి వ్యతిరేకం చేయకపోవడానికి కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి చెప్పిన మాటతో ఎందుకు మనం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకం చేయాలి అతను అడుగుతున్నాడు రేపు ఎలాగా సీఎం అవుతో దానికి తగ్గట్టుగానే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చిట్టూరు రవీంద్ర ఆయన చేసిన బూరుపూడి కాన్స్టిటెన్స్లో చేసిన పనులు ఎవడు ఎక్కడ చేసి ఉండడు ఏ అది ఇచ్చేసేవాడు ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అది గుర్తొచ్చేది మన మాట మీద వెళ్ళి అంటనే ఇలా చేసాడు ఈ పాలిటిక్స్లో గివ్ అండ్ లో ఉంటుందండి ఎవరో కూడా ఎవడి కోసం త్యాగం చేయండి ప్రతివాడు వాడి కోసమే ఉంటాడు మంచిది ఇంకా చెప్తాడు చూసి ముందు ముందు ఇంకా చెప్తాడు చెప్పబోతే ఎలాగా ఇదో ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముందా ఇంకా అది క్యాంపెయిన్ అతనే అతను చూసే ఓటే మీకు చెడు జరిగినా నాకు ఓటు వేయండి అని ఎవరన్నా అంటే మంచి చెడితేనే ఓటు వేయండి అంటాడు అదే ఆ మంచి వాళ్ళు ఎంతవరకు తీసుకున్నారు బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్న దాని మీద ఉంటుంది ఎవరంటారు ఇవన్నీ ఎవరు చెప్తారు నువ్వు చెప్తేదాకా నాకు ఇది ఒక వ్యాపారం మీరు ఇది మార్కెట్ మార్కెట్ అనాలిసిస్ చేసేవాళ్ళు మార్కెట్ అనాలిసిస్ చేస్తారు ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా అదే దాన్ని వచ్చి ఎంత పెట్టుబడి పెట్టాలి